Me, thank you. I am sorry, please forgive me, thank you. I love you my friends. I love my subscribers. I love my YouTube subscribers. అందరికీ నా థౌసండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ పాదాభివందనములు. నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. నా టార్గెట్ హండ్రెడ్ లైక్స్, నా టార్గెట్ థౌజండ్ సబ్స్క్రైబర్స్. ఇప్పుడు టూ థౌజండ్ ఉన్నారు, ఇప్పుడు టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి టార్గెట్ అండి. నన్ను ఇంకా ప్రోత్సహించండి. ముందు ముందుకి మీకు కావాల్సిన ముందు మంచి మంచి వీడియోలు చేస్తున్నా. మీకు ఇంకా మంచి చూడండి. ఇప్పుడు ఒక మన వేమన ప పద్యాలు చాలా ఫేమస్ అండి. అల్పుడప్పుడు పలుకు నాడంబరంగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగునా, విశ్వదాభిరామ వినురవేమా. వేప వేమన పద్యాలు మనకు చాలా ఎంతో చ- తాత్పర్యం చూద్దాం, దాని భావం ఏంటో తెలుసుకుందాం అండి. ఎంతో విలువైన బంగారం శబ్దం అంత విలువలేని కంచు కంటే ఎలా తక్కువగా ఉండునో, అలాగే మంచివాని మాటలు చాలా చల్లగా నిడా నిరాడంబరంగా ఉంటే చెడ్డవాని మాట మాత్రం ఆడంబరంగా ఉంటుందండి. చెడ్డవాళ్ళు మన స్నేహితులు ఉంటారు కొంతమంది, ఎంతో చీపిస్తుంటారు. సినిమాకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్ పద అంటారు. హోంవర్క్ ఎక్కొట్టేద్దాం పద ఫ్రెండ్స్ అంటారు. కాబట్టి ఎప్పుడు మంచి వాళ్ళు ఎప్పుడు మనకి మంచికే చెప్తారు. మన మంచి వాళ్ళ మాటలు మనకి రుచించవు. ఆహ్, చెడ్డ వాళ్ళ యొక్క మాటలు ఆళ్ళు క ఫ్రెండ్స్ ఆళ్ళు నవ్వుతూ ఉంటారు. ఎంతో అరే! కొత్తగా వచ్చిందే, ఈ సినిమా వచ్చిందే, లేపోతే ఆ షాపింగ్ మాల్‌కెళ్దామే అలాగా అలాగా అలా అలా ఆళ్ళని ఖరాబ్ చేస్తుంటారు. కాబట్టి తెలుసుకోండి, మనకి ఎప్పుడు మంచి ఫ్రెండ్ ఎవరో, చెడ్డ ఫ్రెండ్ ఎవరో తెలుసుకోండి. చూడండి, ఒక కొత్త వీడియోతో వస్తున్నాను. We never start many things because you constantly procrastinate. కొంతమంది భయపడుతుంటారు. అదేనా అన్నిటికీ వాయిదా వేస్తుంటారు. ప్రోక్రాస్టినేషన్ రేపు మరుసటి చూద్దాం రోజు చూద్దాంలే, ఇవాళ చదవాల్సిన చేయాల్సిన హోంవర్క్ రేపు చేద్దాం, లేకపోతే ఎగ్జామ్స్ ముందు చదువుకుందాం. కొంతమంది ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వాలనుకుంటారు. ఇంటర్వ్యూకి కావాల్సిన మెటీరియల్ అంతా చేసుకొని వాళ్ళ యొక్క మాక్ ఇంటర్వ్యూస్ చేసుకోవాలి. అలాగే మా మాక్ టెస్టులు పెట్టుకోవాలి. ఇప్పుడు సివిల్స్ ప్రిపేర్ అవుతారు. ఆ సివిల్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళతో, చెడ్డ వాళ్ళతో కలిసారంటే ఇవన్నీ పోతాయండి వాళ్ళకి. కాబట్టి ఇప్పుడే చేయండి. Start now and succeed leader. ఇప్పుడే కష్టపడండి. మనం ఎప్పుడు చాలా పనులు ప్రారంభించము, ఎందుకంటే మనం నిరంతరం వాయిదా వేస్తూ ఉంటాం. ఏదో చేద్దాం చేద్దాం, నేను జిమ్కి వెళ్ళాలనుకుంటారు కొంతమంది, జిమ్కి వెళ్ళలేరు. అలాగే మీరు ప్రతి పనిని వాయిదా వేస్తుంటారా? మీరే కాదు, మళ్ళీ అత్యధిక శాతం మంది తాము చేయాలనుకునే పనిని వెంటనే ప్రారంభించకుండా నిరంతరం వాయిదా వేస్తుంటారండి. మీరు ఎన్నెన్నో పనులు చేయాలనుకుంటారు, కానీ ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి ఎదురవుతుంటుంది, లేదా మరేదో కారణం వల్ల మీరు వాయిదా వేయడం జరుగుతుంది. ఇలా ప్రతి పనిని వాయిదా వేసుకోకపోవడం వల్ల మీరెంతో అలసటకు, ఆందోళనకు గురవటం ఉంటుంది. ఫలానా పనిని ప్రారంభించాలని తెలుసు. అయినా ఇప్పుడు కాదు, ఈ తర్వాత అని ప్రతిరోజు మీలో అనుకుంటుంటారు. అనుకుంటారు ఫ్రెండ్స్. అలాగా మీరు మీరెంతో అనుకోని మీరు వాయిదాలేస్తుంటారు. ఏవో పరిస్థితుల్లో లేక ఎవరో వ్యక్తులు మీరులో మీరు ఇలా వాయిదా వేయడానికి కారణమని అనుకుంటారు. అరే! ఆ ఫ్రెండొచ్చాడు, అతని వల్ల నేను ఆహ్, పోస్ట్‌పోన్ చేసేసాను. లేపోతే ఇవాళ చదవాల్సిందే. నా ఫ్రెండొచ్చాడు నేను అలాగెళ్ళిపోయాను. లేతే ఇంట్లో ఎవరికి ఒంట్లో బాలేదు. నాకు ఒంట్లో బాలేదు. అలాగా మనం సాకులు చెప్పుకుంటూ మనం చేయాల్సిన పని చేయకుండా వదిలేస్తూ ఉంటాం. నిరంతరం వాయిదా వేస్తూ మనం చాలా పనులు ప్రారంభించనే ప్రారంభించం. మనం స్టార్ట్ చెయ్యం. అందుకనే స్టార్ట్ now, succeed later. ఇప్పుడే మొదటి అడుగేయండి. ఒక సామెత ఉంది చూడండి. వెయ్యి అడుగులు ఎళ్ళాలన్నా ముందు మొదట అడుగేయాల్సిందే. ఓ స్టెప్ బై స్టెప్ వెళ్తుంటేనే మనం ముందుకెళ్తాం. ఇలా వాయిదా వేసే తత్వం మనలో ఓ తొంభై ఐదు శాతం మందికుందండి. మీకే కాదు, ఏ పనైనా అనుకున్న మరుక్షణమే ప్రారంభించుతామని అనుకుంటారు. కానీ చేయలేరు. ఏ చేయలేరు. అలాగా మీలాగా చాలా మంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇలా వాయిదా వేసే తత్వం చాలా కొంచెం తొంభై ఐదు శాతం ఉంది. తాము అంతగా ఇష్టపడని పనులు తమకెంతటి అవసరమైన పనైనా వాయిదా వేస్తున్నామని చాలా మంది అనుకుంటారు. నాకిష్టం లేని పని నేను వాయిదా చేస్తున్నా అనుకుంటారు. వాయిస్ కానీ నిశితంగా పరిశీలించి చూస్తే అది వాయిదా వేయడం కాదని, ఆయా పనులను వారు అసలు ప్రారంభించనే ప్రారంభించరు. అలాని గుర్తించరు కూడా. ఒకతను ఒక నవల బుక్ రాద్దాం అనుకుంటాడు. గత గత పదేళ్లుగా ప్రతిరోజు అనుకుంటుంటాడు. అలాగే ఒక పది ఇయర్స్ అయిపోయింది. బుక్ రాద్దాం అనుకుని. కొంతమంది జిమ్‌కెళ్దాం అనుకుంటారు. అలాగా ఆహ్, వన్ ఇయర్ అయిపోతది, టూ ఇయర్స్ అయిపోతది. అలాగా మనలో చాలా మంది తొంభై ఐదు శాతం ఉన్నారు. అలాగే తన మన చు చుట్టాలు ఫ్రెండ్స్ ఇంటికెళ్దాం అనుకుంటారు. రిలేటివ్స్ ఇంటికెళ్తా ఉంటారు. అలా సంవత్సరాలు ప్రతిరోజు అనుకుంటారు కానీ రాయరు. కొంతమంది ఈమెయిల్స్ రాయాలనుకుంటారు. కొంతమంది నోట్ బుక్స్ రాయాలి, ప్రాజెక్ట్ వర్క్ చేయాలనుకుంటారు. అలాగా పోస్ట్‌పోన్ చేస్తుంటారు. ఇయన్నీ ఎందుకు? ఇలా చేయటం వల్ల మనం వెనకుండిపోతాం. ఏ ఉండిపోతాం ఫ్రెండ్స్. మనము ముందే ఇప్పుడే చేయాలి. జస్ట్ చూడండి, అది ఒక స జస్ట్ now అంటారు. Do it now అంటారు. ఇప్పుడే రేపు చేయాల్సిన వాడిని ఇప్పుడే చేయండి అంటారు. ఒక సామెత, ఒక కొటేషన్ ఉంది. కాబట్టి చూడండి, మన వివేకానంద స్వామి గారు కూడా అలాగే ఎప్పుడు పని అప్పుడే చేయాలంటారు. అలాగే మనం work is not completed by imagination. A work that is not started and not started not started. Work that is not start will never be completed. మన ఇమాజినేషన్ ఊహల్లో నుండిపోతాం. ఊహ ద్వారా పని పూర్తి కాదు. ప్రారంభించబడిన పని ఎప్పటికీ పూర్తి కాదు. మనం ఒక ఎక్కడో చదవాలని బుక్ తీయాలని ఒక బుక్‌లో ఇంత లావుంటుంది బుక్, మన ఎంట్రన్స్ బుక్‌లయ్యి. ఒక పేజీ చూస్తారు, మళ్ళీ పడేస్తారు. అలా రోజు ఒక టార్గెట్ పెట్టి రోజు నేను ఒక ఒక పేజీ లేకపోతే టూ పేజెస్ చదువుతాను, త్రీ పేజెస్ చదువుతాను. అలా టార్గెట్ పెట్టుకోండి. Start working, stop dreaming. అలాగే నేను ఊహల్లో ఉండబాకండి. డే డ్రీమింగ్ చేయబాకండి. అన్నిటికీ చేయండి. మీరు సాధించాలని పూర్తిగా అభిలషిస్తున్న పనిని దేన్నైనా మీరు చేయగలను, మీకు ప్రతిభా సామర్థ్యాలు లేకపోవడం వల్ల ఏ పనినైనా చేయలేకపోవడం జరగదు. అసలు మీరు ప్రారంభించకపోవడం వల్లే, మీరు స్టార్ట్ చేయకపోవడం వల్లే అది చేయలేకపోతున్నారు. కాబట్టి ఇలా ప్రతి పనిని వాయిదా వేస్తూ వేచి ఉండటం వల్ల పరిస్థితులు మెరుగవ్వవు ఫ్రెండ్స్. బద్ధకం, బద్ధకం వచ్చేస్తది. ఈ లేజినెస్ వచ్చేస్తది. ఆహ్, లేజినెస్, బద్ధకం ఆలోచన ఆదరించే వ్యక్తులకు అసలు ఏ పనిని ప్రారంభించలేరు. రోజంటూ ఉండలాగే ఉండిపోతారు. ఏదో సాకులు చెప్తారు. నాకు ఒంట్లో బాగోలేదని, కడుపు నొప్పని. చూడండి, కొంతమంది స్కూల్‌కెళ్ళరా బాబు అంటే, నాకు కడుపు నొప్పి వస్తుందమ్మా అని ఎళ్ళరు. శ్రద్ధగా వినండి. మంచి మంచి విషయాలు తెలుసుకోండి ఫ్రెండ్స్. లే మిస్ అయిపోతారు. ఏ మీకు అర్థం కాదు, మళ్ళీ వీడియో చూడండి. ఇయన్నీ స్- జీవిత సత్యాలండి. జీవిత సత్యాలు friends. It is easier to sit idle than to do anything. మనం ఖాళీగా కూర్చోవడం ఈజీగా ఉంటుంది. ఎనీథింగ్ మనం చేయకుండా మనం చేయకుండా కూర్చోవడం ఈజీగా ఉంటుంది. సినిమాలు చూడటం, టీవీలో సినిమాలు చూడటం. మా టైంలో ఇలాగ లేవు. సినిమాలు లేవు. లేకపోతే ఫ్రెండ్స్‌తో ఆడుకునే వాళ్ళం, దాగుడు మూతలు అయి ఆడుకున్నాము. ఈ టైంలో చాలా మంది గేమ్స్, వీడియో గేమ్స్ ఆడుకోవడం, అయి ఆడుకోవడం చాలా మంది ఉన్నాయి. కానీ ఒక టార్గెట్ పెట్టుకొని ఈ రోజు నేను ఈ హోంవర్క్ చేయాలి అంటే చేయాల్సిందే. అలా చేయాల్సినోళ్ళు పైకొస్తారు ఫ్రెండ్సు. ఏ పనినైనా చేయడం కంటే చేయకుండా కూర్చోవడం చాలా తేలిక అనుకుంటారు. మీరు కొన్ని పనులు చేయాలనుకుంటారు. ఇతరుల బలవంతం వల్ల కాదు. కేవలం మీ అంతట మీరు ఎంచుకున్న పనులే అవి. కానీ మీరు ఆ పనులను ప్రారంభించరు. మీరు వాటిని చేయవద్దని అనుకోరు. తర్వాత చేద్దాం అనుకుంటారు. ఇప్పుడే చేయగలిగిన చేయగలిగిన లేదా ప్రారంభించగలిగిన పనిని తర్వాత చేద్దాం అనుకోవడం ద్వారా మీ దృఢ సంకల్పానికి, కాన్ఫిడెన్స్‌కి సంకల్పం మీకు భ- భంగం కలగలేదని అనుకుంటారు. నా ద- దృఢ సంకల్పం బానే ఉందనుకుంటారు. ఆ పనిని మీరు ఏ పనినైనా సవ్యంగా చేయలేమని భావించినప్పుడు లేదా అది చేయడం మీకు పూర్తిగా ఇష్టం లేనప్పుడు మీరు వాయిదా వేయడం జరుగుతుంది. ఇలా వాయిదా చేయడం ద్వారా మీ అసమర్థత, మీ యొక్క ఆహ్, ఒక మీ ఎఫిషియన్సీ బయట పడదనుకుంటారు. జాగ్రత్త పడుతుంటారు. ఏ పని చేయకపోతే, ఆహా! నేను ఆ పని చేయలేదు గదా! నేను బ- ఫెయిల్ అవ్వలేదు గదా! అనుకుంటారు. ఎగ్జామ్స్ రాయలేదు గదా! నేను ఫెయిల్ అవ్వలేదనుకుంటారు. కానీ మీలో ఉన్న మీ శక్తి తగ్గిపోతూ ఉంటది. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు మిమ్మల్ని మీరు చేస్తున్న పనుల ఆధారంగా అంచనా వేస్తారు. మీరు చేసే పని బట్టి ఆధారంగా ఏస్తారు. మీ యొక్క నేను గొప్పలు చెప్పుకోవడం కాదు, డే డ్రీమింగ్ కాదు. మీరు ఈ నైన్టీ పర్సెంట్ తెచ్చుకున్నారు అని ఆ పని చూస్తారు గానీ, అరే! ఈడు చదువుతున్న హార్డ్ వర్కింగ్ అని అలా చూడరు. మీ యొక్క రిజల్ట్స్ చూస్తారు. రిజల్ట్స్ చూసి మిమ్మల్ని అంచనా వేస్తారు ఫ్రెండ్సు. అలాగే మీరు ముందు ముందుకెళ్ళాలి. కొందరు పనిని ఎప్పుడు చివరి క్షణం వరకు తాము చేయవలసిన పనులను వాయిదా వేసుకుంటూ తక్కువొచ్చి ఎక్కువ సమయంలో హడావుడిగా చేయబోతారు. ఆహ్, ఎగ్జామ్స్ ఉంటాయి. స్- వన్ ఇయర్ ఎగ్జామ్స్ ఉంటాయి. ఆహ్, ఫ్రెండ్స్‌తో తిరిగి టైమ్ అంతా వేస్ట్ చేస్తారు. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ ఉంటాయి. క్వార్టర్లీ ఎగ్జామ్స్ చదవకుండా ఫ్రెండ్స్‌తో తిరిగి, అలా తిరిగి కాలేజ్‌లో చూడగానే ఆళ్ళకి ఒక ఇండిపెండెన్స్ వచ్చేసి తిరగకుండా స- వన్ ఇయర్ ఎగ్జామ్స్ రాగానే, ఫైనల్ ఎగ్జామ్స్ రాగానే అప్పుడు చదువుతూ ఉంటారు. కానీ చాలా డేంజర్ అది. అప్పుడంతా మన టెన్షన్ ఎక్కువైపోయి మన మైండ్ ప అన్నీ మర్చిపోతూ ఉంటది. Stop wishing, start doing. మన కోరికలు కోరటమే కాదు, స్టార్ట్ చేయండి. దాన్ని ప్రయత్నం చేయండి. ఇలా పని చేయకుండా, పనులు ప్రారంభించకుండా తమ పనులేవో తాము చకచక చేసుకు చేసుకుపోయే వారిని గమనిస్తూ వారిపై వాఖ్యానాలు కురిపించే వ్యక్తులు చాలా మంది ఉంటారు. ఆ కొంతమంది బాగా ముందుకెళ్ళిపోతారు. ఆ! ఆడంతేరా చూసి కాపీ కొట్టేసాడు అని పాస్ అయిపోయాడు అనుకుంటారు. అలాగ అనుకోవద్దు ఫ్రెండ్స్. అంతా ముందుకెళ్ళాలి. మనం అందరినీ కలుపుకుంటూ వెళ్ళాలి. మ- హార్డ్ వర్క్ చేయాలి. ప్లానింగ్ చేసుకోవాలి. మన జీవితంలో ఏదో ఒక రంగంలో విజయం సాధించాలన్న ధ్యేయం, గోల్ ఉంటుంది. టార్గెట్ ఉంటుంది. కొంతమంది వ్యక్తులు నిస్ ని- నిరభ్యారంగా కూర్చొని ఇతరులను విమర్శించుతూ ఉంటారు. క్రిటిసైజ్ చేస్తుంటారు. ఏదో ఒక పనిలో నిమగ్నమైన వారికి ఇతరులను విమర్శించగల తీరిక ఉండదు. క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. మనం చూడండి, కొన్ని సినిమా- సినిమాలు చూస్తాం, జాతి రత్నాలు. ఆ జాతి రత్నాలు వాళ్ళు పని చేయకుండా ఎదుటి వాళ్ళని నిందలు పెట్టి, వంకలు పెట్టి, విమర్శించి, క్రిటిసైజ్ చేస్తూ, బ్లేమింగ్ చేస్తూ ఉంటారు. నిర్మాణాత్మక విమర్శ అభినందన. ఎవరినైనా వాళ్ళు పని చేయలేదంటే వాళ్ళు ఎందుకు పని చేయలేదు? ఆళ్ళెందుకు కింద వాళ్ళ మార్కులు ఎందుకు తక్కువ వచ్చాయని చెప్తే అది ఓకే. ఏదో ఒక పని చేసే వారిలో లోపాలెంచుతూ తమ నిర్వారయాపతను సమర్థించుకునే సాధనంగా ఈ విమర్శను వినియోగించుకుంటారని గ్రహించాలి. మీరు ఇటువంటి ఉచిత విమర్శలు, ఉచిత సలహాలు ఇచ్చేవారిని పూర్తిగా నిర్లక్ష్యం చేయవచ్చు. మీలో సైతం ఇటువంటి ఛాయలు కనిపిస్తే వాటిని వీటిని అధిగమించడానికి మేము కొంతమంది చూడండి సలహాలు ఇస్తుంటారు. అరే అలా చేయరా, ఇలా చేయరా అంటారు కానీ వాళ్ళు పాటించరు. ఇలా చేస్తే నువ్వు పైకొస్తావు, ఇలా చేస్తే నువ్వు సెలెక్ట్ అవుతావు, సినిమా యాక్టర్ అయిపోతావు అని చెప్తుంటారు. మీ యొక్క టార్గెట్ మీరు చేసుకోండి. Stop wishing, start doing. ముందుకు దూకండి. స్విమ్మింగ్ నేర్చుకోవాలంటే మీరు బుక్స్ చదవటం వల్ల రాదు బుక్కు. దాంట్లో స్విమ్మింగ్ పూల్‌లో దిగి దాంట్లో ఈత కొడుతుంటేనే మీకు వస్తదది. Start doing. ఏ పని చేయడానికైనా చొరవ తీసుకొని వారు చేయాలన్న ఆలోచనలతో కాల్పు చెంచదు. కొంతమంది ఉంటారు ఎప్పుడు వాళ్ళు పని చేసేస్తాం చేసేస్తా ఉంటారు కానీ చేయరాళ్ళు. ఏ ఏ పని చేయలేరాళ్ళు. ఎందుకు చేయలేరు? అలా ఉద్యోగానికి ఎదుగు బొదుగు లేక ఉంటదని తెలిసిన వారు మరో ఉద్యోగం కోసం ప్రయత్నించకుండా అక్కడే ఉండిపోతారు కొంతమంది. Those who don't take the initiative to do anything spend their time thinking about what to do. ఏదో చేద్దాం చేద్దాం అనుకుంటారు. అలా ఉండిపోతారు. ఉద్యోగంలో అరే ఎదుగు బొదుగు ఉండదు. ఒక ఆహ్, ప్రమోషన్‌లు అలాగే ఉండి దాంతోనే ఉండిపోతారు. కొంతమంది చూడండి పేపర్‌లో చూస్తాం. ఆహ్, కొంతమంది ప్యూన్ కింద ఉండిపోయాడంటారు. కొంతమంది ఆహ్, ఎప్పుడూ థర్టీ ఇయర్స్ కూడా కొంతమంది అలా ప్రమోషన్ లేకుండా ఉండిపోయారంట. అలాగే ఎందుకు ఉండిపోతున్నారు? అలాగే వాళ్ళ ఒక సామర్థ్యం మీద, అలాగే ఎఫిషియెంట్ మీద వాళ్ళ ఆహ్, కాన్ఫిడెన్స్ లేక అలా కొంతమంది ఉండిపోతారు. అలాగే ఇంట్లో తల్లిదండ్రులు గాని, ఇతరులు గాని సాధిస్తూ నిరంతరం క్షోభకు గురి చేస్తుంటే ఆ పరిస్థితిని చక్కదిద్దుకోవడానికి ఎటువంటి ప్రయత్నం చేయకుండా అలాగే భరిస్తూ కొందరు ఉండిపోతారు. కొంతమంది పేరెంట్స్ చెప్తుంటారు, "అరే బాబు చదువుకోరా, ఆహ్, వాళ్ళ పై ఉద్యోగం చేయరా అంటే ఆడు బలాదూర్ తిరుగుతూ ఉంటాడు. ఫ్రెండ్స్‌తో తిరుగుతూ ఉంటాడు. ఏది చేయటానికి ముందుకు రారు. ఏదైనా చేయడానికి చొరవ తీసుకోని వారు ఏం చేయాలో ఆలోచిస్తూ తమ టైంని వేస్ట్ చేస్తుంటారు. Stop thinking, start initiating. ఆలోచించడం కాదు, ఇనిషియేటింగ్ చేయండి. కొంతమంది యూట్యూబ్ చేయాలనుకుంటారు. యూట్యూబ్ మొదలెట్టాలనుకుంటారు. యూట్యూబ్ చేద్దాం చేద్దాం అన్ని తెలుసుకొని వన్ ఇయర్ అయిపోతుంది, టూ ఇయర్స్ అయిపోతూ ఉంటది. కాబట్టి ముందు ముందు చేయండి. కొన్ని తప్పులు పడినా నేర్చుకోండి. సైకిల్ ఉంటది. సైకిల్ కూడా అంతే. కొంతమంది ఆహ్, చేస్తూ ఉంటే కొంతమంది అలా చేద్దాం అలా పోస్ట్‌పోన్ చేస్తారు. సైకిల్ మనం కింద మీద పడిపోతే దాన్ని దెబ్బలు తగిలినా కానీ దాని ఇష్టంతో ప్రేమతో చేస్తే ఆటోమేటిక్‌గా వచ్చేస్తది. అలాగా వన్ వీక్‌లో వచ్చేస్తది, టూ వీక్‌లో సైకిల్ వచ్చేస్తది. అలా ముందుకెళ్ళండి ఫ్రెండ్స్. అలా ముందుకెళ్తేనే మీరు పైకొస్తారు friends. Stop thinking and start doing. కొందరు తమలో అనారోగ్య ఛాయలు గోచరిస్తున్న వైద్యుని వద్దకు వెళ్ళడానికి వాయిదా వేస్తుంటారు. కొంతమందికి బీపీ, షుగరు ఉన్నా గాని అరే నాకేమవుదా అని దాన్ని పోస్ట్‌పోన్ చేస్తుంటారు. ఆహ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళమంటే ఎళ్ళరు. నాకు అదేమి లేదనుకుంటారు. నేను ఆ రోగాల నుంచి నేను భయ ఆహ్, బయట పడిపోతాననుకుంటారు. కొంతమంది భయపడుతూ ఉంటారు. అలాగే తాము ఒక ఆహ్, గర్ల్ ఫ్రెండ్‌ని ప్రేమిస్తుంటే ఆమెకు సన్నిహితం కావడానికి తమను తాము ఆహ్, కమ్యూనికేషన్ నేను చెప్పుకోవడానికి కూడా చాలా నిశ్శబ్దంగా ఉండిపోతారు. చూడండి, ఒక సినిమాలు చూస్తుంటాం. ఆహ్, ఫ్రెండ్స్ ఆహ్, గర్ల్ ఫ్రెండ్ చెప్పడానికి మొహమాట పడిపోతారు. అంతలో ఇంకోళ్ళొచ్చి ఆహ్, ప్రపోజ్ చేస్తారు. అలా చాలా మంది వెనక్కెళ్ళిపోతూ ఉంటారండి. అలాగే వెనక్కెళ్ళిపోతుంటే కాదు. మ మనం స్టాప్ చింగ్ స్టార్ట్ డూయింగ్ చేయాలి. అప్పుడే వాళ్ళు పైకొస్తారు. అలాగే కొంతమందుంటారు. ఏ పని ప్రారంభించకపోతే నైప్ వైఫల్యం ఎదురయ్యే సమస్య ఉండదు. ఏ పని చేయకుండా ఉంటే మనల్ని ఎవడు ఎవ ఏది అనరు. నేను ఫెయిల్ అవ్వను కదా అని అనుకుంటారు. They think that if they don't start anything they will there will be no problem of failure. వారేదైనా ప్రారంభించకపోతే వైఫల్యం అనేది సమస్య ఉండదని అనుకుంటారు. అది కాదు ఫ్రెండ్స్. ఏ పనైనా ప్రారంభించితే ఎదుర్కోవాల్సిన అనిశ్చిత వాతావరణం కంటే ఏమి చేయకుండా ఊహల్లో ఊహాలోహాల్లో ఇమాజినేషన్‌లో కాలం గడిపితే చాలా మందికి హాయిగా ఉంటుంది. కానీ పైగా ఇటువంటి వారు చేతగాని వాళ్ళమని ఒప్పుకోక ఏదో చేస్తామనుకుంటూ తమను తాము మోసగించుకుంటారు, మోసగించుకుంటారు. వాళ్ళు వాళ్ళే మోసపోతారు. అలాగే ఇతరులను విమర్శిస్తూ వారికంటే తాము అధికులమన్న భ్రమలో ఉండిపోతారు. భ్రమలో కొట్టుకుపోతుంటారు. అలాగే పరిస్థితి మె మెరుగవుతుందని ఎదురు చూడటం ద్వారా బాధ్యతలను తప్పించుకొని ఆహ్, నెపాన్ని బాహ్య ప్రపంచం పైన చుట్టూ ఉన్న పరిస్థితుల మీద నెట్టివేయడానికి చాలా మంది ప్రయత్నిస్తారు. అరే! నేను ఇది చేయలేము ఇలా ఉండిపోవటానికి మా తల్లిదండ్రులే నాకు ద చి చిన్నప్పుడే నాకు బంగారు స్పూన్‌తో, గోల్డ్ స్పూన్‌తో పుట్టుంటే నేను ఎంతో కారులో తిరిగేవాడిని, ఎంతో కోటీశ్వరుడిని అనుకుంటారు. అది కాదు ఫ్రెండ్స్. మన ప్రయత్నం చేయాలి. బిల్ గేట్స్ కూడా చిన్న చిన్న ఆహ్, పనులతోనే స్టార్ట్ చేశారు. చిన్న చిన్న ప్రోగ్రామ్‌లు రాసి కాలేజీ కూడా మానేసి వాళ్ళు రాసుకున్నారు. చిన్న చిన్న ఆర్డినరీ పర్సన్సే ఆర్డినరీ పర్సన్‌లే ఎక్స్ట్రార్డినరీ పర్సన్‌లయ్యారు. అలాగే ఇన్ఫోసిస్ నారాయణ మూర్తి గారు కూడా అలాగే చిన్న చిన్నగా స్టార్ట్ చేశారు. అలాగే మీరు కూడా స్టార్ట్ చేయాలి.
మీరు చేయాలనుకుంటూ వాయిదా వేస్తున్న పనులేమిటో మీ నోట్‌బుక్‌లో రాసుకోండి. ఆ పనులన్నిటిని మీరు ఒక రోజునే పూర్తి చేయనవసరం లేదు. ఏ పనినైనా ప్రారంభించి అందుకే కేవలం ఐదు నిమిషాలు వెచ్చించండి. చాలు. ఇంకా ముందు కేవలం ఐదు నిమిషాలు, వీలైతే అంతకంటే ఎక్కువ సమయం కేటాయించాలని నిర్ణయించుకోండి. ఒకరోజు ఐదు నిమిషాలు చేయండి. ఫైవ్ మినిట్స్ చేయండి. ఇంకో రోజు సిక్స్ మినిట్స్ చేయండి. ఇంకో రోజు టెన్ మినిట్స్ చేయండి. అలాగ అలవాటు అవుతూ ఉంటాయి. కొంతమందికి ఫ్రెండ్స్‌కి ఫోను చేయాలనుకుంటారు. ఫోను చేయండి. అలాగే కొంతమంది ఆహ్, బా నెట్‌వర్క్ పెంచుకోండి. జాబ్ కోసం చేయండి. Start working, stop dreaming. ఆహ్, కొంతమంది జాబ్ కోసం ఇప్పుడు ట్ర ట్రయల్స్ చేస్తుంటారు. ఆహ్, మా ఫ్రెండ్స్‌కి చెప్పేసి ఆడు చూస్తాడులే అంటే కాదు. ఆహ్, ఒకరోజు అయిన తర్వాత మళ్ళీ ఆడికి మెసేజ్ పెట్టడం, వాట్సాప్‌లో పెట్టడం, వాళ్ళని అడగండి. అడుగుతూ ఉంటే వాళ్ళు ఎవరైనా చేస్తుంటారు. ఒకరోజు అది చేయకపోయినా మీరు మీరు ప్రయత్నం చేస్తూ ఉండాలి. చేస్తుంటేనే మీలో ఒక రిజల్ట్ వస్తది. మీరు ఏ పని చేయకుండా కూర్చుంటే మీకు అలసట, బద్ధకం అనిపించు ఏ ఖాళీగా కూర్చుంటే మీకు ఆహ్, లేజినెస్ వచ్చేస్తది. లేజినెస్ వచ్చి మన డిప్రెషన్‌లోకెళ్ళిపోతూ ఉంటారు. కానీ మీరు ఏ పనైనా ప్రారంభించిన క్షణాన్నే ఇవి మటుమాయమవుతాయి. ఇయన్నీ డిప్రెషన్‌లు, లేజినెస్, బద్ధకం అన్నీ పోవాలంటే ఆ పనిని ప్రారంభించిన తర్వాత మీరు జిమ్‌కెళ్ళాలనుకుంటే జిమ్ డ్రెస్ ఏసుకొని, షూస్ ఏసుకొని, మీ ఆహ్, ఫ్రెండ్స్‌తో ప పరిచయం చేసుకొని జిమ్‌కెళ్ళండి. బాడీ పెంచుకోండి. సిక్స్ ప్యాక్ చేయాలని ఉంచుకోండి. బాడీ ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. ఈ sound body is the sound healthy mind అంటారు. ఎవరు గట్టిగా ఏమో సిక్స్ ప్యాక్ ఉంటారో వాళ్ళ జీవితంలో ముందుకెళ్తారు. మీ జీవితం మారాలంటే ముందుకు స్- ఆహ్, సాకులు చెప్పడం మానేయండి. ఎన్ని రకరకాల ఆలోచనలు చేయటం మానండి. ఏదో ఒక ఆహ్, ప్లానింగ్ చేయండి. నేను సినిమా యాక్టర్‌ని అవ్వాలంటే సినిమా యాక్టర్ చేయండి. ఆహ్, బిగ్ బాస్‌కెళ్ళాలంటే బిగ్ బాస్ లాగా, బిగ్ బాస్‌లో ఆ పర్సనాలిటీ కావాల్సిన కామన్ మ్యాన్ మేనర్స్ ఎళ్ళారు. కామన్ మ్యాన్‌లు కూడా ఎళ్తున్నారు. మీరు ఆ ఆ యొక్క పర్సనాలిటీ పెంచుకోండి. ఆశించడం, ఎదురు చూడటం, విమర్శించడం కాకుండా ఏ పని అయినా ప్రారంభించడం ప్రధానమని, ప్రధానమని గుర్తించండి. స్టార్ట్ వర్కింగ్. ముందు అడుగేయండి. ముందు అడుగేస్తేనే మన మనలో ఉన్న సమస్యలన్నీ పోయి హాయిగా మహా మ- హీరోలాగా ఉంటారు. సూపర్ మ్యాన్ లాగా ఉంటారు. సూపర్ మ్యాన్ లాగా ఉండి మీ కుటుంబానికి మీరు వెలుగుని తెస్తారు. మీ పేరెంట్స్ ఎంతో సంతోషిస్తారు. ఫ్రెండ్స్, నేను ఒక లాస్ట్‌గా ఒక టిప్ ఆఫ్ the day చెప్తున్నా అఫర్మేషన్స్. మీకు డబ్బులు కావాలని అనుకోండి. I am a magnet for money. నేను డబ్బుని అయస్కాంతంలాగా ఆకర్షిస్తాను. Prosperity is drawn to me. ఆహ్, డబ్బు సంపద నాకొస్తుంది. నాకు అఖండమైన డబ్బు సంపద, అనంతమైన డబ్బు సంపద, ఐశ్వర్యం నాకున్నాయనుకోండి. అనుకోండి, అనుకోని, అనుకోండి. I move from poverty thinking to abundance thinking. కొంతమంది ఎప్పుడు అలా ఉండిపోతారు. చిన్నగా ఉండిపోతారు. కాదు, నాకుంది. పంచభూతాలున్నాయి మనకు. దే భూమి ఉంది, ఆకాశం ఉంది, సూర్యుడు ఉన్నాడు, వాటర్ ఉంది. అయన్నీ అబండెన్స్‌గా ఉన్నాయి. గాలి ఉంది. ఓ గాలి అబండెన్స్‌గా అందరికీ ఈక్వల్‌గా దేవుడు పంచాడు. అందరికి ఈక్వల్‌గా వాటర్ ఇచ్చాడు. అందరికి భూమి ఇచ్చాడు. అలాగే మీకు కూడా అబండెన్స్ ఎంతో సంపద మీకిచ్చారు. మీరు ఆ సముద్రంలో చూడండి. ఆ సముద్రం మీరు చిన్న స్పూన్ తీసుకెళ్తే ఆ స్పూను వాటరే వస్తది. చిన్న బకెట్ తీసుకెళ్తే చిన్న బకెట్‌లోనే వాటర్ వస్తది. అలాగే మీరు ఆ ప ఎంత సంపద కావాలంటే ఆ దేవుడు మీకు సంపదిస్తాడు. సంపద ఎక్కడో ఉందండి. చాలా ఐశ్వర్యం ఉంది మన ప్రపంచంలో. కానీ మీ ఆలోచనలోనే చిన్నతనం ఉంది. Think big. I am worthy of making more money. నేను డబ్బు బాగా సంపాదిస్తున్నాను. I am open and receptive to all wealth life offers to me. ప్రపంచంలో ఉన్న సంపద అంతా నాకు వస్తుంది. నేను సంపద నాలో ప్రవహిస్తుంది. ఆ డబ్బు దేవుని యొక్క శక్తి నాకొస్తుంది. మహాలక్ష్మి నన్ను ప్రవేశిస్తుంది. అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్. అందరికీ దసరా వందనాలు. అందరూ thank you friends. నన్ను ఇంతవరకు ఆదరించారు. థౌసండ్ సబ్‌స్క్రైబర్స్ వచ్చారు. అందరికీ పాదాభివందనండి. అందరూ సబ్‌స్క్రైబ్ చేయండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ ఏమైనా కామెంట్స్ పెట్టండి. ఎలా ఇంప్రూవ్ చేయాలో కూడా చెప్పండి friends. Thank you friends. Thank you friends. Thank you friends.